maa gudem vantalu ఛానల్కి స్వాగతం. ఇది ఏమనుకుంటున్నారండి? తేనె అనుకుంటున్నారా? కాదండి. ఇదివరకు బాగా దీన్ని ఇష్టంగా తినే వాళ్ళకి చూడగానే ఖచ్చితంగా అర్థమైపోయి ఉంటుంది. ఇదే చెరుకు పానకం, బెల్లం పానకం, బెల్లం పాకం అంటారు. సో దీన్ని మినపరొట్టుల్లోని వాటిల్లోని చపాతీల్లో, ఇడ్లీల్లో చాలా ఇష్టంగా తినేవారు, గారెల్లో ముంచుకొని. సో అప్పుడు అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళు చెప్తుంటే ఏంటో అనుకున్నాను కానండి, అసలు దీని ఎఫెక్ట్ అసలు మామూలుగా లేదు. ఇది తీసుకుంటే అసలు జుట్టు నెల రోజుల్లో ఊడడం ఆగిపోయింది. ఫస్ట్ ఊరికే పొద్దున్న ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను తీసుకునేదాన్ని. చాలా బలంగా తయారైంది జుట్టు. ironlevels మంచిగా పెరుగుతాయి. జుట్టు రాలిపోవడానికి కారణం మెయిన్ ఈ ఐరన్ డెఫిషియన్సీలు, zinc డెఫిషియన్సీ కదా. సో మొత్తం అన్నీ మనకు దీంట్లో దొరికేస్తాయండి. కాకపోతే బాగా గుర్తుపెట్టుకోండి, ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుందో అక్కడ తీసుకోండి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. చూసారా ఎంత చిక్కగా ఉందో అసలు. మనం ఇది తాగుతుంటే కూడా అసలు ఆ బెల్లం టేస్ట్, ఒరిజినల్ బెల్లం టేస్ట్ ఎంత బాగా తెలుస్తుందో. ఇంత చిక్కగా ఇంత ఒరిజినల్ పానకం అయితేనే మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయండి చెరుకు పానకం. సో ఇది ఏ విధంగా తీసుకోవచ్చు అంటే ఎలాగైనా తీసుకోవచ్చు అండి. మీరు మినపరొట్టుల్లో, గారెల్లో అలా అయినా తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే ఇలాగ స్పూన్తో ఒక 2 స్పూన్లు రోజు తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే తెలిసింది నాకు. hairfall అయితే ముందు కంట్రోల్ అయ్యింది అండ్ ironlevels కూడా బాగా పెరిగినాయి. అసలు అంతకుముందు అయితే చాలా ఎక్కువగా జుట్టు ఊడిపోయేదండి. అలాంటిది తీసుకున్న దగ్గర నుంచి జుట్టు రాలడం అయితే బాగా ఆగింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మనం పై పైన అప్లై చేసే పూతల వల్ల పెద్దగా యూజ్ అయితే ఏమి ఉండదండి. ఇంటర్నల్గా మనం లోపలికి బాడీ లోపల తింటాం, ఏదైతే తింటామో తాగుతామో హెల్తీగా, అది మాత్రమే మనకి బాగా యూజ్ అవుద్ది. ఆ వచ్చే జుట్టు కూడా చాలా దృఢంగా వస్తుందండి. సో ఇక్కడ జుట్టు కోసమే కాదండి, చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. constipation ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో ఇది ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు రోజు తీసుకుంటే ఆ constipation ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అండ్ లివర్ని కూడా మంచిగా డిటాక్సిఫై చేస్తుంది. అలా 1-2 కాదు, చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. సో అస్సలు మిస్ అవ్వకుండా మీకు ఎక్కడైనా ఇలా ఒరిజినల్ చెరుకు పానకం దొరికితే ఖచ్చితంగా తెచ్చుకోండి, తీసుకోండి. నేను ఇంపార్టెంట్గా ఈ వీడియో చేసేది మాత్రం ఈ సిరప్ అయిపోతుంది, ఇంకా అయిపోయేలోపు ఒక వీడియో చేసి పెట్టాలి అనుకున్నాను. ఎందుకంటే ఇది నాకు చాలా యూజ్ అయింది hairfall control అవ్వడానికి. సో మీకు కూడా డెఫినెట్గా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా రెగ్యులర్గా పీరియడ్స్ రావడానికి యూజ్ అవుతుంది.
దీంట్లో ఐరనే కాకుండా కాల్షియం కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. సో పిల్లలకు కూడా చాలా మంచిది. అందుకే నేను మ్యాక్సిమం చెప్తూ ఉంటాను, ఒక నువ్వుల లడ్డు, బెల్లం వేసిన నువ్వుల లడ్డు కానీ, నువ్వుల అచ్చు కానీ, వేరుశనగ గుళ్ళు వేసిన అచ్చు కానీ, సో అలా పిల్లలకి ఖచ్చితంగా ఇవ్వండి, ఇంట్లో తయారు చేసి ఇవ్వండి. సో ఫస్ట్ మీరు తినండి, ఫస్ట్ ఇష్టంగా తిన్నారనుకోండి, మీరు తినటం చూసి వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది. సో బయట చిరుతిళ్ళు అలవాటు చేయకుండా ఇంట్లో మనం చేసినవి అలవాటు చేయండి. ఇలాంటి బలమైనవి పట్టించండి. ఆ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి ఉండవు, జుట్టు రాలడం అనేది ఉండదు, మంచిగా బోన్ కాల్షియం పడుతుంది, బ్లడ్ బాగా పడుతుందండి. సో అన్నీ మీకు చాలా వరకు దీంట్లో దొరికేస్తుందండి ఈ బెల్లంలో. సో తప్పకుండా బెల్లంతో చేసిన లడ్డూలు, అచ్చు లేదా ఇలా చెరుకు పానకం పిల్లలకి తప్పకుండా ఇవ్వండి.
ఈ పొడి ఏంటా అనుకుంటున్నారా? కొన్ని నెలల క్రితం.
నేను ఈ పొడి మీద వీడియో చేసి పెట్టాను, constipation ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. సో చాలా బాగా పనిచేస్తుంది ఇది. నేను ఊరికే అప్పుడప్పుడు ఆ పొడిలో ఈ పానకం కలుపుకుని ఇలా తీసుకుంటాను. అలాగే ఉసిరికాయ పొడిలో కూడా ఈ చెరుకు పానకం ఇలా కలుపుకుని తీసుకోండి, జుట్టు భలే షైనీగా హెల్తీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఒరిజినల్ సిరప్ కాదనుకోండి, అసలు నేను చూపిస్తున్నాను నా దగ్గర ఉన్న సిరప్లో నీళ్లు కలిపి. నేను ఫస్ట్ అనుకోకుండా నాకు తెలియకుండా తీసుకున్నప్పుడు మాత్రం ఇలా ఉందండి కన్సిస్టెన్సీ, ఇలా నీళ్ళ నీళ్ళగా ఉంది. బట్ అది తీసుకున్న వారం రోజులకే పాడైపోయింది కూడా, నొరక కింద వచ్చేసి. సో మీకు యూజ్ అవుద్దని చెప్తున్నాను. కొనుక్కునేటప్పుడు ఇలా చిక్కగా ఉన్నది చూసుకుని టేస్ట్ చేసి తీసుకోండి. అలాగే కడుపుతో ఉన్న వాళ్ళకి హెచ్బి లెవెల్స్ తక్కువ ఉన్నాయంటారు చూసారు, ఒక 12 అయినా ఉండాలంటారు. సో అలాంటప్పుడు కంగారు పడక్కర్లేదండి. బెల్లం అచ్చు కానీ ఇలాగా ఈ బెల్లం పానకంలో అచ్చంగా మినపప్పుతో చేసిన గారెలు ముంచుకుని తిన్నా చాలా తొందరగా హెచ్బి లెవెల్స్ పెరుగుతాయి, బ్లడ్ బాగా పడుతుంది. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఈ వీడియోకి లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. తెలియని వాళ్ళకి తెలియజేయండి. అందరికీ కూడా నా ధన్యవాదాలు.